ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అయితే భూ చట్టం కొత్త చట్టాలు తీసుకొచ్చారో, సో కాబట్టి దీన్ని ఒక అస్త్రంగా మార్చుకొని ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఇబ్బందిని పెట్టే పరిస్థితులలో చాలా వరకు ప్రతిపక్షాలు అయితే ముందుకెళ్తున్నాయి. సో కాబట్టి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నారు ఏంటంటే ల్యాండ్ వ్యవస్థ తీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి ఇదిగో మీ పొలాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పేర ఉండబోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి మీ పాస్బుక్ల మీద తన ఫోటో వేసుకోబోతున్నాడు, అంతేకాదు నంబర్ల మీద కూడా అతని ఫోటో ఉండబోతుంది, మీకు మీ భూమి అయినా కూడా మీకు ఎలాంటి సంబంధం ఉండదు, మీ కానీ మీ పొలాలు కానీ ఏమైనా కానీ మీ పేరు మీద ఉండదు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి దాని ద్వారా లోన్లు తెచ్చుకోవచ్చు, లేదంటే తాకట్టు పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకుంటాడు. ఈసారి జగన్మోహన్ రెడ్డి వస్తే కూడా అసలు మీకు అనేది ఎలాంటి మీది అంటూ ఆస్తి అనేది ఉండదు, జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఉంటుంది. రేపు మీరు అమ్ముకోవాలన్నా కూడా మీకు మీరు స్వయంగా అమ్ముకోలేరు, ప్రభుత్వాన్ని దగ్గరికి పోయి అమ్ముకోవాలని వాళ్ళ కాళ్ళ ఎలా పడాల్సి వస్తుంది అని చంద్రబాబు నాయుడు పదే పదే చూపిస్తున్నాడు. నిజంగా 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి ఇంత దిగజాడు రాజకీయం చేస్తాడా అంటే ఏ ఒక్కరు చెప్పలేరు. ఎందుకంటే ఒక చిన్న వ్యక్తి కూడా ఎవరైనా కూడా ఒక సాదా సీదారమైన వ్యక్తి కూడా ఒక రైతుని అడిగినా కూడా ఈ వ్యవస్థల్లో ఇలా చేస్తే కూడా ఇలా భూమి ఎవరైనా అమ్ముకోగలరా, వేరే వాళ్ళ భూమి మీద ఇట్లా లోన్ తీసుకోగలరా ఏంటి అనేది అడిగితే కూడా వాళ్ళు క్లియర్గా చెప్తారు, లేదు ఇలా కుదరదు అని చెప్పేసి. సో కాబట్టి నిజంగా అసలు ఒక ప్రజలను ఎంత పిచ్చోళ్ళగా భావిస్తున్నాడంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఎలా చేస్తాడు ఇలా చేస్తాడని చెప్పేసి ఎలాగో ఓడిపోతాం గనక రాబోయే రోజుల్లో గెలవాలి గనక, సో కాబట్టి గెలకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం గనక పేద ప్రజలను తప్పుదారి పట్టిస్తూ పేద ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు నిజంగా అయితే కూడా. సో కాబట్టి నిజానికి వచ్చేసి ఇది వచ్చేసి గతంలో ఎప్పుడైతే 2019లో జగన్మోహన్ రెడ్డి బిల్లు పెట్టినప్పుడే అంతకుముందే కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్న బీజేపీ వచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా రాష్ట్ర సీఎంలను ప్రతి ఒక్కరిని ముఖ్యమంత్రులను కూడా సూచించింది ఏంటంటే ఏది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ఇది భారతదేశంలో చాలా అవసరం, సో కాబట్టి ఇది అమలు చేయడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి అంటే దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఏ ఒక్కరూ చేయకపోగా తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడంతో సో కాబట్టి దాన్ని ఎక్స్పెక్ట్ చేశారు. సో కాబట్టి అప్పుడు జరిగింది ఈరోజు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఏదైనా కూడా ఒక విషయం అనేది ఏది అంటే గతంలో మనం చూడడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఛార్జ్షీట్ వేసి ఒకటి ఏదైతే కూడా చంద్రబాబు నాయుడు 6 లక్షల కోట్లు అవినీతి చేశాడని జగన్మోహన్ రెడ్డి అలా ప్రచారం చేస్తూ చేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అది ఇది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాడు. కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఇదిగో మీ డబ్బులు తిన్నాడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడు అది ఇది అని చెప్పలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలకు మేము డబల్ ఇస్తాము అని మాత్రమే ప్రచారం చేస్తున్నాడు. సో కాబట్టి మనం అది మాత్రమే ఉంటున్నాం. నిజంగా ఏదైనా ఇక్కడ ఒక వ్యవస్థ ఇబ్బంది పడింది, వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు అది ఇది అని ఎక్కడ కూడా ప్రచారంలో మనం వినడం లేదు. కానీ కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దొంగ, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయ్ ఏం చంపాడు, ఇంకొకటి ఇంకొకటి ఇలాంటి విషయాలే వింటున్నాం కనుక సో ఇలాంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు కొత్తగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్న వాస్తవాన్ని తప్పుదారి పట్టిస్తూ ప్రజల్లో భయభ్రాంతులు చేస్తూ నిజంగా ఈ 10 రోజులు ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా దాన్ని వాడుకునేదానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి దీని ప్రజల్లో అయితే కూడా అంత పిచ్చోళ్ళు కాదు, దీంతో వాస్తవాలు ఏంటి ఏదనేది కూడా పూర్తిగా ప్రతి ఒక్కరికి తెలుసు. సో కాబట్టి అలాంటి అవకతవకలు ఏమి ఉండదు కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితులు కూడా లేదని గమనించాలి.